Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇదివరకే పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అలాగే ఈసారి పదిహేడు విడతకు సంబంధించి ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ముందుగా ప్రతి రైతు వెంటనే కూడా ఇలా చేయాలనేసి మరోసారి అయితే సూచించింది. వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే పదిహేడో విడతకు సంబంధించి అర్హులు అవుతారని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే ఇదివరకే పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. వారందరి ఖాతాలో కూడా పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేశారు. చాలామంది రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే నేరుగా అంటే ఏటా ఆరు వేల ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. ఈసారి ఏటా ఎనిమిది వేల రూపాయల చొప్పున అంటే మూడు విడతల్లో మూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క విడతగా డబ్బులు అనేది కూడా రైతులకు అందజేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం సూచించింది. త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. పదిహేడో విడతకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.